అనగనగా ఒక అందమైన ఊరు ఉన్నది. ఆ ఊరిలో రవి అనే ఒక మంచి బాలుడు ఉండేవాడు. రవికి చదువంటే చాలా చాలా ఇష్టం. అతనికి తోటివారికి సహాయం చేయడమంటే మరీ ఇష్టం. ఒకరోజు ఉదయాన్నే రవి తన స్కూల్కి బయలుదేరాడు. రవి దారిలో నడుస్తూ ఉన్నాడు. అతడు దారి పక్కన ఉన్న కాలువలో ఒక చీమ మునిగిపోవడం చూశాడు. నీటిలో మునిగిపోతున్న చీమని చూడగానే రవి మనసు జాలితో నిండిపోయింది. వెంటనే రవికి ఒక ఉపాయం తట్టింది. రవి తన పుస్తకంలోని ఒక కాగితాన్ని తీశాడు. దాన్ని చక్కని పడవలా చేశాడు. రవి ఆ పడవను మెల్లగా నీటిలో జారవిడిచాడు. చీమ కష్టపడి పడవ మీదకి ఎక్కి కూర్చుంది. రవి ఒక పుల్ల సహాయంతో ఆ పడవను జాగ్రత్తగా ఒడ్డుకు చేర్చాడు. చీమ పడవలు దిగి ఆనందంగా పోయింది. అది చూసి రవి కూడా ఎంతో సంతోషపడ్డాడు.